అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. వైజాగ్ జగన్ టూరు గట్టిగా సక్సెస్ అయింది అని వైసీపీ శ్రేణులు ఇటు ట్విట్టర్లలో వాళ్ళ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్న పరిస్థితి. అక్కడ వచ్చిన జనసందోహాన్ని చూసి కూటమి సర్కార్ భయపడింది అనేది వాళ్ళు చెప్తున్నమాట. నిజంగా అంతమంది జనం వచ్చారా? అసలు జగన్ ఆ కార్యక్రమం తలపెట్టడానికి రీజన్ ఏంటి? మాట్లాడదాం. మనతో పాటు Janasena spokesperson and high court advocate Rajani గారు ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్తేనండి. ఒక్కటి ఇక్కడ ఏదైతే జగన్ గారి టూర్ అని మీరు అంటున్నారో ఆ టూర్ సక్సెస్ అవ్వడం కాదండి, ఆ టూర్ కి పర్మిషన్ రావడమే ఆయన సక్సెస్ అవ్వడం. ఎందుకంటే మీరు గమనించండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే వైజాగ్ టూర్ వచ్చినప్పుడు ఆయన ఎయిర్పోర్ట్ లోనే కూర్చోబెట్టేసినటువంటి తరుణం మీరు చూసినారు.
అవును
అదే రకంగా రాష్ట్ర డీజీపీ వచ్చి మా హైకోర్టులో సమాధానం చెప్పించిన తరుణం మీరు చూసినారు.
అవును.
అదే రకంగా వైజాగ్ లో నోవాటల్లో పవన్ కళ్యాణ్ గారిని బంధించిన దృశ్యం మీరు చూసినారు. ఆయన్ని బయటికి రానివ్వకుండా నిర్బంధిస్తే, కరెంట్ ఆపేస్తే, లైట్లు లేకపోతే ఫోన్ టార్చ్ లైట్లతో ర్యాలీలు చేయడం మీరు చూసినారు. ఆయన వెహికల్ పైకెక్కి నమస్కరిస్తే లేదు లేదు మీరు పైన నుంచోడానికి వీల్లేదంటూ కింద కూర్చోబెట్టేసిన తరుణాలు. అంటే ఆయన ర్యాలీ చేస్తే ఆయన మాకు కనపడితేనే కదా అది ర్యాలీ జరిగినట్టు, కానీ కనపడనివ్వకుండా లోపల నిర్బంధించినారు. సో సక్సెస్ అంటే ఆయన ర్యాలీకి పర్మిషన్ రావడమే ఆయన దృష్టిలో సక్సెస్. అది సక్సెస్ అనే కంటే రాజ్యాంగం కల్పించిన హక్కులని కూటమి కాపాడుతుంది. గతంలో వారు కాపాడలేదు. ఎవరి ర్యాలీలకి లేకపోతే ప్రతిపక్ష నాయకుడు గొంతు వినపకుండా నొక్కేసి జీవో నెంబర్ 1 లో సృష్టించేసినారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం విశాల హృదయంతో రాజ్యాంగం మీద ప్రమాణ చేసి ఎమ్మెల్యే పదవులు తీసుకున్న వాళ్ళు, లేకపోతే ముఖ్యమంత్రి పదవి తీసుకున్న వాళ్ళు, లేకపోతే హోమ్ మినిస్టర్ పదవి తీసుకున్న వారు ఆ రాజ్యాంగాన్ని కాపాడదాం అని అనుకుంటున్నారు. కాబట్టే గౌరవ జగన్ రెడ్డి గారు వైజాగ్ నడిబొడ్డులో నడక నడవగలిగినారు. అదే వీరిలాగే వారు అనుకుని ఉంటే, అదే జీవో నెంబర్ 1 ని కంటిన్యూ చేస్తుంటే ఎయిర్పోర్ట్ లో కూడా దిగనిచ్చుండే వాళ్ళు కదా. చంద్రబాబు గారు లాంటి వారిని, ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు చేసిన వారిని, 4 దశాబ్దాల రాజకీయ ప్రస్థానం కలిగిన వారిని, వారి తండ్రి సమానుల్ని ఎయిర్పోర్ట్ లో నిర్బంధించినటువంటి దృశ్యం మనందరికీ తెలుసు.
అవును.
సో అదే రకంగా లోకేష్ గారు యువగళం పాదయాత్ర జరుగుతున్నప్పుడు కనీసం కుర్చీ మీద నుంచి కూడా నుంచోనికండా మైకులు ఆపేసి నడి రోడ్డు మీద విధ్వంసాలు చేసిన తరుణాలు మేము చూసినాం. కానీ వారు చేశారని మనం చేస్తే వారికి మనకు తేడా ఏంటి? వారు మనకి పర్మిషన్ ఇవ్వనప్పుడు మనం ఏం అడిగినాం? రైట్ టు మూమెంట్, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని హరిస్తున్నారు. ఆర్టికల్ 19 సబ్ క్లాస్ 1, 2, 3, 4, 5, 6 అంటూ చాలా ఉన్నాయండి. Right to speech and expression, right to movement. So ఇవన్నీ కూడా హరిచేస్తున్నారు.
సో మాకైతే మేము లా చదువుకునేటప్పుడు Maneka Gandhi versus Union of India అని ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఉంది లేదండి. అంటే ఆవిడ్ని విదేశాలకు వెళ్లకుండా ఆవిడ పాస్పోర్ట్ ఆపేసినటువంటి కేస్ స్టడీ అది. సో అదేంటి, ఏ కేసు మీద ఛాలెంజ్ అయింది అంటే ఆర్టికల్ 14 అంటే రైట్ టు ఈక్వాలిటీ అనేది ఛాలెంజ్ అయింది. ఆర్టికల్ 19 దాంట్లో రైట్ టు మూవ్మెంట్ అనేది ఛాలెంజ్ అయింది. సో ఆర్టికల్ 21, సో ఇలాగా రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని హరిస్తున్నారు అంటూ అప్పుడు నమోదైనటువంటి కేసు అండి. లాస్ట్ స్టూడెంట్ ప్రతి ఒక్కరికి గుర్తుంటది, Maneka Gandhi versus Union of India. So ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగం కల్పించిన హక్కులని కాపాడుతూ ప్రతిపక్ష నాయకుడిని కూడా గౌరవిస్తూ వైజాగ్ లో పాదయాత్రకి పర్మిషన్ ఇచ్చినారు కాబట్టి జగన్ అన్న ఒక్కసారి సక్సెస్ అయినాడు. మీరు మళ్ళీ మళ్ళీ సక్సెస్ అవుతారు సార్. ఎందుకంటే మీలాగా కూటమి పనిచేయదు, మీలాగా ఎవరినైతే నిర్బంధించాలి అంటే నిర్బంధిస్తేనే మనం పరిపాలన చేయగలుగుతామని మేము అనుకోవట్లేదు.
అవును.
మీరు స్వేచ్ఛగా రండి, అసలు మీరు అసెంబ్లీ కూడా రండి సార్, మీరు అక్కడ కూడా ప్రశ్నించండి, అక్కడ కూడా అడగండి, కడగాల్సిన ఏమైనా ఉంటే కడిగేసేయండి. అంతేకాని మీరు నాలుగు గోడల మధ్య ఉండి అసెంబ్లీకి రారు కానీ ర్యాలీల్లో బందోబస్తులో వెళ్ళిపోతారంటే మీకు ప్రాణరక్షణ కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి మీద దాడులు జరుగుతలేదు మాకు తెలియదు, కానీ మాజీ ముఖ్యమంత్రి గారి మీద కోడికత్తి గాయం ఆయన మీదే, గులకరాయి గాయం ఆయన మీదే. సో ఏది జరిగినా మీ మీదే పాపం. సో మీ ప్రాణాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత కూడా గౌరవ హోమ్ మినిస్టర్ గారిది, లేకపోతే అక్కడ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్స్ the. So more over నేను ఒకటే చెప్తున్నాను సార్, మీరు బయటికి రావడం మాకు ఇబ్బంది లేదు, కానీ రూల్స్ ప్రకారం మీరు ఎన్ని వెహికల్స్ లో రావాలో అన్ని వెహికల్స్ లోనే రండి. ఎందుకంటే మీరు సింగయ్య లాంటి వ్యక్తి పాపం మీ కార్ టైర్ కింద పడి చనిపోయారు. సరే, అది పాపం మీరు అనుకోలేదు. అప్పుడు మీరు అభివందనం వందనం కార్యక్రమాల్లో ఉన్నారు. వందనం అభివందనం కార్యక్రమాల్లో మీ టైర్ కింద నలిగిపోయి, అంటే అసలు టైర్ మీద ఒక వాటర్ బాటిల్ ఎక్కితేనే నలిగిపోయి సౌండ్ వచ్చేస్తుంది, డామ్ అని పేలిపోయిన సౌండ్. ఏదైనా చెక్క ఎక్కింది అనుకో, మనం అలా ఎక్కినట్టు తెలుస్తుంది. మీకు ఒక మనిషి మీద ఎక్కినా మీకు తెలియలేదంటే అసలు మీరు ఎంత సీరియస్ గా మీరు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నారో అర్థమవుతుంది. No no not at all matter. కానీ అలా జరగకుండా కొంచెం పోలీస్ బందోబస్తు పెంచుకుంటాం. మీరు 4 వెహికల్స్ అంటే దయచేసి 4 వెహికల్స్ రండి. ఎందుకంటే 4 వెహికల్ కి తాడు కట్టి మిమ్మల్ని రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత మాకుంది కాబట్టి 4 వెహికల్స్ లో రావాల్సిన మీరు 40 వెహికల్స్ లో వస్తాను, సమరసింహారెడ్డి నరసింహారెడ్డి సినిమా చూపిస్తాను అంటే ఇది సినిమా షూటింగ్ కాదు కదబ్బా, ప్రజాస్వామ్యం కదా. ఆ ప్రజలల్లా పాపం పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు ఇవ్వడానికి పోతే పోలీసు వాళ్ళేమో బందోబస్తులోనే ఉన్నారు. సో వాళ్ళు తన్నారు, వీళ్ళు కొట్టారు, మా ఇంట్లో దొంగతనం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ గారు లేరమ్మా బందోబస్తు డ్యూటీ, సిఐ గారు లేరమ్మా బందోబస్తు డ్యూటీ. ఈ పిచ్చి మాటలన్నీ ఎందుకు? వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని ఇక్కడ మీరు రోజు రోడ్డు మీదకి వచ్చేస్తే ఏమొస్తుంది? మీరు ఏమన్నా ప్రశ్నించాలనుకుంటే అసెంబ్లీకి రండి, ప్రశ్నించండి. లేకపోతే ఎక్కడన్నా మీ తాడేపల్లి ప్యాలెస్ లో అన్ని మైకులు పెట్టండి. అంతకుముందు మీరు సెక్రటేరియట్ కూడా రాకుండా మీ ప్యాలెస్ లోనే కదా పరిపాలించింది, అక్కడే కూర్చొని మైకులు పెట్టుకొని మాట్లాడండి. మీకు బోల్డ్ సోషల్ మీడియా ఛానల్స్ ఉన్నాయి, వాటి ద్వారా అడగండి, కడగండి, not at all matter. కానీ మీరు జనాల్లోకి రావడం వల్ల పాపం పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. గతంలో మీరు చెప్పిన మాటే, చంద్రబాబు గారిని ఎందుకు పర్మిషన్ అంటే పబ్లిక్ డిస్టర్బెన్స్ కదా, నేను ఎలా పర్మిషన్ ఇస్తానన్నారు.
అవును.
ఇప్పుడు పబ్లిక్ ఇంకెక్కువ డిస్టర్బెన్స్ గా ఉందట.
సో మీరు ఏదో ప్రజా సమస్య గురించి అడగడానికే వస్తున్నారు. ఆ దారిలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు వచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో 5,000 ఉద్యోగాలని కాంట్రాక్ట్ వాళ్ళని తీసినారు, వాళ్ళని తీసేసినారు, వాళ్ళు వీఆర్ఎస్ పెట్టినారు, ఇవన్నీ చెప్తున్నారు, బాగుంది. అనుకోకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు మిమ్మల్ని అడిగినారా? గత 5 ఏళ్ళు మొత్తుకుంటున్నారు కదా స్వామి, అప్పుడు మీరు ఎందుకు పోలేదు? అప్పుడు పోయి అడగాలి కదా పాపం వారి సమస్యల్ని, అప్పుడు మీరు అడగల. సో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటున్నారు. సో దాని గురించి కూడా చర్చిద్దాం. నిజంగా అక్కడ ప్రభుత్వం తప్పు చేస్తే, కుటుంబ ప్రభుత్వం వల్ల ఏదైనా ఇబ్బంది వాళ్ళకి జరిగితే మీరు రెండు అసెంబ్లీలో రెండు అడగండి. మీలాంటి ప్రతిపక్షం స్ట్రాంగ్ గా ఉంటేనే ప్రభుత్వం చక్కగా పనిచేస్తుంది. ప్రభుత్వం స్ట్రాంగ్ గా అసెంబ్లీలో ఉండాలా, నడి రోడ్ల మీద కాదు. పోనీ ఎలక్షన్ ముందుకి పాదయాత్రలు, ఎలక్షన్ ముందుకి ర్యాలీలు జరుగుతాయి. ఇప్పుడు ఏం ఎలక్షన్స్ జరుగుతున్నాయి? బై ఎలక్షన్స్ చేస్తారా మీరు? ఏం చేద్దామని? అమ్మ మీరు తలుచుకుంటే అసలు గొడ్డలి వేట్లు, గుండెపోట్లు ఏవేమైనా జరిగిపోవచ్చు.
అవును.
సో దయచేసి మీరు జనాల్లోకి తిరగడం మానేసి అసెంబ్లీలో ప్రశ్నించండి. తిరగద్దని మళ్ళీ చెప్పే హక్కు మాకు లేదు, ఎందుకంటే రైట్ టు మూవ్మెంట్ మనకే కదా sir. Union of India landmark judgement చెప్పేస్తారు. ఆర్టికల్ 14 మాకు కూడా పర్సనల్ అందరితో సమానంగా మాకు హక్కులు ఇవ్వండి అంటారు. ఎందుకు? అందుకంటే ఎక్కువే ఇస్తాం మీకు, మీరు రండి
వైసీపీ అధికారం కోల్పోయాక 1.5 year పట్టింది మేడం ఉత్తరాంధ్ర వెళ్ళడానికి. ఈ గ్యాప్ ని అండ్ పర్టికులర్ గా ఇప్పుడు మెడికల్ కాలేజ్ సందర్శనకి ఓన్లీ వైజాగ్ ని చూసి చూడడానికి రీజన్ ఏంటంటారు?
సార్. వైజాగ్ ని డెవలప్ చేస్తానంటూ, ఇక్కడే రాజధాని అంటూ భూముల రేట్లు పెంచి భూముల కబ్జాలు చేసి ఆ పాపం అక్కడ ఎంవీపీకి సంబంధించి ఏదో కొన్ని కొన్ని ఏరియాలో ఎంపీలు సైతం కిడ్నాప్ అయిపోయిన పరిస్థితులు మీరు చూసినారు. అక్కడ పాపం స్ట్రిక్ట్ గా ఉండే హానెస్ట్ ఎంఆర్ఓని చంపేసినారు.
అవును.
భూముల రేట్లు పెంచేసి ఇదే రియల్ ఎస్టేట్ అదే అది చాలా భూములు కబ్జా చేసేసినారు. ఈ రోజుకి బండిల్స్ ఆఫ్ కేసెస్ మా దగ్గరే ఉన్నాయి సార్. నిన్న మొన్న అంటే వైజాగ్ రాజధానిగా చేస్తేనే డెవలప్ చేస్తానన్నటువంటి గత ముఖ్యమంత్రి ఎక్కడ, వైజాగ్ రాజధాని కాకపోయినప్పటికీ అది ఎప్పుడో డెవలప్ అయిన ఏరియా. అసలు అన్ని భాషలు, అన్ని మతాలు, అన్ని దేశాల వాళ్ళు ఉన్నటువంటి ఏరియా. ఎందుకంటే వన్స్ పోర్ట్ ఉంది సార్, వన్స్ నావీ ఉంది, తర్వాత అక్కడ ఎయిర్ ఫోర్స్ కి సంబంధించినటువంటి పెద్ద వింగ్ ఉంది, తర్వాత ఒక పెద్ద టూరిజం పార్ట్స్ ఉన్నాయి. అసలు పెద్ద పెద్ద కంపెనీలు ఫస్ట్ టైం విజయవాడకి రాలేదు సార్, అన్ని వైజాగ్కే వచ్చినాయి సార్. విజయవాడ కంపెనీలు ఎక్కడ వచ్చినాయి సార్? విజయవాడ డెవలప్మెంట్ అంతే, అన్నిటికీ సెంటర్. ఇప్పుడు వస్తున్నాయి 1 by 1 అమరావతికి కంపెనీలు అన్ని వైజాగ్కే సార్.
అవును.
ఎప్పుడో డెవలప్ అయిన ఏరియా అది. అసలు రామానాయుడు గారు స్టూడియో పెట్టారు. అసలు వాళ్ళకి స్టూడియోలకి సినిమాలకి ఎన్ని సినిమాలు సార్ బీచ్ లో అలా పరిగెడుతూ వచ్చిన సినిమాలు ఎన్ని చూడాలి, అన్ని వైజాగ్కే సార్, ఇంకెక్కడ తీయరు. అది ఒక సెక్యూర్ ప్లేస్ వాళ్ళకి.
అవును.
పోర్ట్ ఏరియాలో సౌత్ ఆఫ్రికా నుంచి ఒక బోట్ వచ్చింది అనుకోండి, పెద్ద షిప్ వచ్చింది అనుకోండి, వాళ్ళు నెల రోజులు ఇక్కడే ఉంటారు.
అవును.
నెల రోజుల తర్వాత మళ్ళీ వెళ్తారు. సో లోడ్ అంతా ఎక్కించుకుని లోడ్ అంతా దించేటప్పటికి ఈ నెల రోజుల, 2 నెలల, 3 నెలల వాళ్ళు ఇక్కడే ఉంటారు.
అవును.
విదేశాల నుంచి వచ్చిన వారు ఎంతో మంది, చక్కగా మనుగడ ఉంటది. అసలు చక్కని పచ్చని పరిస్థితులు సార్ అక్కడ, భలే పచ్చగా ఉంటుంది సార్. భలే అంటే ఒక గ్రీనరీ ఏరియా సార్, ఎర్రమట్టి దిబ్బలు ఇవన్నీ సార్.
సో గూగుల్ కి సంబంధించిన ఒక పెద్ద కంపెనీ వచ్చింది సార్.
అవును
సో ఇప్పుడు గూగుల్ కంపెనీని రాకుండా అక్కడ భూములు గూగుల్ కంపెనీకి ఇవ్వకుండా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడానికని ప్రయత్నిస్తుంటే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా ఇక్కడ కంపెనీ వస్తుంది సార్, ఇక్కడ రేట్ ఇంత ఉంది కాబట్టి ఇంకొంచెం పెంచండి అంటే 15 లక్షలు కాదు అంటూ మళ్ళీ 2-3 లక్షలు పెంచి 19 లక్షలు పెట్టి వాళ్ళకి భూమికి డబ్బులు ఇచ్చి ఆ భూమిని తీసుకున్నారు సార్.
అవును.
అయితే ఆ భూమి తాలూకా ఒక అతను కేసు వేసినారు. ఎవరు వేసినారు? చనిపోయిన వ్యక్తితో కేసు వేయించినాడు. ఆత్మ వచ్చి కేసు వేసిందా? ఆత్మలతో మాట్లాడతారా మీరు? ఓకే, మీకు ఆ విద్య తెలుసా? Very good. నాన్నగారితో అప్పుడప్పుడు ఏమేమి మాట్లాడుతుంటారు? చిన్న ఆయన అప్పుడప్పుడు ఏమేమి చెప్తుంటాడు? సో ఒక చనిపోయిన వ్యక్తి పేరుతో కేసు వేసి ఆ భూములు ఇవ్వడానికి వీల్లేదు, అతను పోరాడుతున్నాడు. ఎక్కడ? ఆకాశంలోంచా? యముడి దగ్గర పోరాడుతున్నాడు. నన్ను ఒకసారి కిందకి దింపు, నా భూమి నేను కాపాడుకోవాలని అడిగినాడా? యముడు నీకేమన్నా మెయిల్ పెట్టినాడా? నువ్వు మీరు వచ్చి మీడియాలో మాట్లాడుతున్నారా? ఏంటి సార్ ఇది? సార్ ఒక ఏరియాని డెవలప్ చేయాలంటే మీరు రాజధాని ఇస్తేనే డెవలప్ చేస్తాను, రాజధాని ఇక్కడేంటే డెవలప్ చేస్తాను అన్నారు. అది ఇల్లు అన్నారు, అది పార్టీ ఆఫీస్ అన్నారు, అది సెక్రటేరియట్ అన్నారు. ఆఖరికి ఆ బిల్డింగ్ ఏని కట్టాలో ఏం చేయాలో అర్థం కాక బాత్రూమ్ లోంచి బీచ్ వ్యూ ఎవరు చూస్తారో తెలియక అర్థం కాని పరిస్థితులు ఆ కట్టడాన్ని అలా ఒక ఇది మైసూర్ ప్యాలెస్ లాగా చూసుకోవడానికి తప్ప దాన్ని వాడుకోవడానికి పనికిరాని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో అధికార వికేంద్రీకరణ చేస్తానంటున్నాడు, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ చేతగాని వ్యక్తి. సో అభివృద్ధి అంటే బాబు గారు మళ్ళీ చూపించినారు. గతంలో ఉదు తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఆయన ఒక పెద్ద బస్సులో ఉండి అక్కడే ఉంచి మొత్తం చక్కదిద్ది వచ్చినారు. ఎన్ని వచ్చినా తట్టుకునే పరిస్థితి ఉన్నటువంటి వైజాగ్ లో పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయండి. కంపెనీలు రావడానికి రాజధాని ఇవ్వక్కర్లేదు. సో రాజధాని అమరావతి, అది మొన్న ఈ మధ్య పాపం సజ్జల గారు కూడా ఒప్పుకున్నారు, అమరావతి రాజధాని అండి. ఎక్కడ కూర్చొని చేసినారు జగన్ గారు? సెక్రటేరియటే కదా, అన్ని అక్కడే ఉంది కదా, ఇది కాదని ఎవరు చెప్పినా మేము అంటున్నారు. అదే రాజధాని అంటారు, దీన్ని కూడా రాజధాని చేస్తానంటారు. గజం 5,000 ఉన్న దగ్గర 25,000 అయిపోయింది. అమ్మనన్న రైతుని, లేకపోతే అమ్మనన్న బిల్డర్ని, లేకపోతే అమ్మనన్న ఓనర్ని ఈడ్చుకుని వెళ్ళి కిడ్నాప్లు వేసి వేలు ముద్రలు వేయించుకుని ఎన్ని భూములు స్వామి. సో ఇది ఒక్కటే సార్, మీరు డెవలప్ చేయాలన్న సంకల్పం ఉంటే దానికి పేర్లు పెట్టకండి. సహాయం చేయాలంటే మీరు పేపర్లో పబ్లిసిటీ వేసుకుని సహాయం చేస్తారా? కుడి చేత్తో చేసిన సహాయం ఎడం చేతికి కూడా తెలియకూడదు అంటారు.
రైట్.
ఈ రోజు చూడండి అద్భుతమైన కంపెనీలు వచ్చినాయి. మీరేం పెడతానన్నారు? మాల్స్ పెడతానన్నారు. అంటే అయితే వాలంటీర్లు లేకపోతే సేల్స్ గర్ల్, ఇలా తప్ప ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీ లాగా పిల్లలు బీటెక్లు చేసి ఖాళీ ఖాళీగా ఉన్నారు సార్.
<laughs>
కర్ణాటకకో, చెన్నైకో, తెలంగాణకో, ఏమో హిమాచల్ ప్రదేశ్ లాంటి కంట్రీస్కో, ఎక్కడికెక్కడో స్టేట్లకో వెళ్ళిపోతున్నారు.
అవును
విదేశాలకి కంట్రీలు దాటిపోతున్నారు. అక్కడ ఊడ్చే ఉద్యోగాలు చేసుకుంటున్నారే కానీ ఇక్కడ ఉద్యోగాలకి లేవట పాపం. అందుకే అక్కడ పోయి పని చేస్తున్నాం అంటున్నారు. సో ఇక్కడే డెవలప్ చేయండి, ఇక్కడే కంపెనీలు వస్తాయి. రాష్ట్రాలు మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు తొంగి చూసేలాగా ఢిల్లీని తలదన్ని రాజధాని కట్టగల సమర్థత గల నవ్యాంధ్ర నిర్మాత కడతాడు, మీరు చూస్తా ఉండండి. ఎందుకంటే మీకు వ్యాపారం వచ్చు, పరిపాలన చేయడం రాదు. మీరు వ్యాపారం మీరు చేసుకోండి, సాక్షి పేపర్ అమ్ముకోండి, లేకపోతే మన మీడియా ఉంది కదా, మన మీడియా రన్ చేసుకోండి, భారతీయ సిమెంట్ అమ్ముకోండి. So whatever it may be sir, Vizag గొప్పగా అభివృద్ధి చెందబోతుంది, ఇంకా గొప్పగా అభివృద్ధి చెందుతుంది.
Yeah,
ఆల్రెడీ అది డెవలప్డ్ ఏరియా, ఇప్పుడు ఇంకా గొప్పగా కంపెనీలు వస్తున్నాయి సార్. సో వైజాగ్ టూర్ లో చాలా మంది ప్రజలు వ్యతిరేకత వచ్చింది, ఎందుకంటే డెవలప్ చేస్తానని చేయలేదు, భూముల రేట్లు పెంచినాడు, చాలా మంది చావు కారణమయ్యారు, చాలా మంది భూములు కబ్జా చేసినారు. సో ఈ రకమైన వ్యవహార వైరి శైలి జరుగుతుంది. అయినా సరే ప్రతి వ్యక్తికి నడిచే హక్కు ఉంది, ప్రతి వ్యక్తి రైట్ టు మూవ్మెంట్ ఇబ్బంది పెట్టకూడదు అంటూ కూటమి గొప్ప మనసుతో పర్మిషన్ ఇచ్చింది. అందుకే ఆయన సక్సెస్ అని అంటున్నాడు. జనాలు వచ్చినారా మళ్ళీ గ్రాఫిక్స్ చూపిస్తాడో మాకైతే తెలియదు సార్. ఎనీవే వైజాగ్ ప్రజలు చాలా ప్రశాంతంగా చాలా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నారు. ఇంకా గొప్ప గొప్ప కంపెనీలు, పెద్ద పెద్ద గూగుల్ లాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు ఇంకా వస్తున్నాయి sir.
thank you Rajani గారు, thank you so much.
నమస్తే సార్.
సో ఇది రజనీ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTV.